Ram Talk తిరిగి స్వాగతం. Pakistan ఉగ్రవాదాన్ని, ఉగ్రవాదుల్ని ప్రపంచానికి ఎగుమతి చేస్తుందని తెలిసిన ప్రపంచ దేశాలు, ముఖ్యంగా అగ్రరాజ్యాలు ఎందుకు మిన్నకుంటున్నాయి? ఇది అందరి మనసుల్లో తొలుస్తున్నటువంటి ప్రశ్న. ఎందుకంటే నిజానికి Pakistan ని నార్త్ కొరియా లాంటి రోగ్ నేషన్స్ సరసన చేర్చాల్సింది ఎప్పుడో. కానీ Pakistan ఏదో వంకతోటి ఈ దేశాలన్నింటినీ ప్రసన్నం చేసుకుంటా వస్తాం. మొదట్లో బ్రిటన్ స్ట్రాటజిక్ అసెట్గా భావించింది Pakistan. బ్రిటన్ నుంచి తర్వాత అమెరికా ఆ వారసత్వాన్ని తీసుకుంది. ఆ తర్వాత చైనా వాళ్ళ అవసరాల కోసం Pakistan ని వాడుకుంటుంది భారత్కి వ్యతిరేకంగా. ఇప్పుడు ఒక విధంగా ఆ తర్వాత ఏమైపోయింది, అమెరికా చైనా మధ్య Pakistan చెస్ గేమ్ ఆడుతూ ఉంటుంది. సరే, చైనాకున్న ఇంట్రెస్ట్ ఏంటి అంటే వాళ్ళకి గ్వాదర్ పోర్టు ఆశ చూపించింది, ఎరేసింది. ఎందుకంటే ఇది వామ్ పోర్ట్స్ ఏదైతే ఉంటాయో ఈ చైనా, ఈ యూరప్కైనా చైనాకైనా వామ్ పోర్ట్స్ చాలా అవసరం. కొద్దిగా ఉష్ణోగ్రతల్లో, సాధారణ ఉష్ణోగ్రతలో ఉన్నటువంటి పోర్ట్లు. మరి చైనాకి డైరెక్ట్గా అక్కడి నుంచి గ్వాదర్ పోర్టుకి కనుక రోడ్డు ఏర్పడేటట్టయితే వాళ్ళ గూడ్స్ ఎగుమతి చేయటానికి కీలకమైన స్థావరం అవుతుంది అది మొత్తం హిందూ మహాసముద్రంలో. అందుకోసం Pakistan దగ్గర తీసింది. ఒకటి భారత్ వ్యతిరేకత, రెండోది వాళ్ళ అవసరాలు. దానికి Pakistan బాగా వాడుకుంది. అమెరికాకి ఏంటి ఇన్నాళ్ళ నుంచి, అమెరికాకి ముఖ్యంగా 9/11 తర్వాత ఆఫ్ఘనిస్తాన్లో మరి ఈ యుద్ధం ఇదంతా చేసేటప్పుడు డైరెక్ట్గా వాళ్ళకి యాక్సెస్ ఎక్కడి నుంచి లేదు, Pakistan నుంచే గ్రౌండ్ లెవెల్ యాక్సెస్ ఉంది. సో Pakistan దాన్ని ఎరవేసింది. పేరుకి ఇస్లామిక్ దేశమైనా ఇంకొక తోటి ఇస్లాం దేశం మీద అమెరికా యుద్ధం చేయటానికి Pakistan దోహదపడింది. అంతకన్నా ఇంకేం కావాలి అమెరికా వాళ్ళకి? అలా అటు అమెరికాని ఇటు చైనాని వాడుకుంటూ వాళ్ళకి ఎరవేస్తూ ప్రసన్నం చేసుకుంటూ వాళ్ళ ఉగ్రవాదుల్ని ఎలా ఎంతగా మర్చిపోయారంటే ఒసామా బిన్ లాడెన్ Pakistan అబోటాబాద్లో దొరికినా కూడా ఏదో అది మర్చిపోయిన సంఘటనలాగా భావిస్తూ ఉన్నారు.
అట్లానే ప్రపంచం మొత్తానికి టెర్రరిజం ఎక్కడ జరుగుతున్నా ప్రపంచంలో దాని మూలాలు Pakistan లో బయటపడుతున్నా అదేదో పెద్ద ఇష్యూ లేకుండా మాట్లాడుతూ ఉన్నారు. ఇదన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి? వాళ్ళ అవసరాల కోసం. మరి ఇవాళ ఏం చేస్తుంది Pakistan? ఇవాళ మళ్ళా వాడుకుంటుంది ఇదే దీన్ని. ఇప్పుడు తర్వాత అమెరికా ఏమైంది బైడెన్ టైంలో ఆఫ్ఘనిస్తాన్ నుంచి బయటికి వెళ్ళిపోయిన తర్వాత ఇక Pakistan అవసరం మాకేంటి అని అనుకున్నారు. ఇప్పుడు కొత్త నాటకానికి Pakistan తెరదీసింది. ఏంటి ఆ నాటకం అంటే, Pakistan మినరల్ ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్ అనేది 20 ఫోరం 2025 అని మొన్న ఒకటి కండక్ట్ చేసింది Pakistan. ఏంటంటే అది చెప్పేది, మా దగ్గర $6 ట్రిలియన్ విలువ గలటువంటి ఖనిజాలు మా దగ్గర ఉన్నాయి. కాపర్, గోల్డ్, లిథియం ఇవన్నీ మా దగ్గర ఉన్నాయి. మీరు వచ్చి ఇక్కడ తవ్వుకోండి, మాకు ఇచ్చేదేదో మాకు ఇచ్చేసేసి మీరు తవ్వుకొని వెళ్ళొచ్చు, మీకు మేము సెక్యూరిటీ ప్రొవైడ్ చేస్తాం, మీకు ఎక్కడా లేనటువంటి అరుదైన అవకాశాన్ని మేము కల్పిస్తామని చెప్పి ఒక సమ్మిట్ పెట్టింది ఈ మధ్య. ఎందుకంటే ఇవాళ ఆయిల్ ఒకనాడు ఎట్లయితే అసలు పెద్ద అస్త్రమో ప్రపంచంలో, ఇవాళ రేర్ ఎర్త్ మినరల్స్ అంతకన్నా ఎక్కువ అవసరం అయిపోయింది ప్రపంచానికి. సో ఆ అస్త్రాన్ని Pakistan ఎరగా వేసింది ఇప్పుడు కొత్తగా ప్రపంచానికి. సో దాంట్లో భాగంగానే ప్రతి వాళ్ళు ఆ సమ్మె ఎవరెవరు పాల్గొన్నారు ఆ ఫోరంలో, మీకు America, Europe, China, Saudi Arabia ఇలా చాలా దేశాలు పాల్గొన్నాయి. సో న్యాచురల్గా ఏంటి వాళ్ళకి, మాకు ఇవాళ ఈ నిక్షేపాలు కావాలా. ఆల్మోస్ట్ 5వ అతిపెద్ద కాపర్ రిజర్వ్స్ ఉన్నాయట Pakistan లో, వాళ్ళు చెప్పుకుంటుంది వాళ్ళ ప్రచారం. సాల్ట్ రిజర్వ్స్ సెకండ్, ప్రపంచం మొత్తం మీద రెండో పెద్ద దేశం అట. కోల్డ్ రిజర్వ్స్ ఉన్నాయట. అట్లనే ఇవన్నీ కూడా ఇంకే అసలు కాబట్టి ఏంటి వాళ్ళ వీళ్ళన్నీ మర్చిపోయారు. వాళ్ళకి కావాల్సింది ఏంటంటే ఈ మినరల్స్ని ఎట్లా సంపాదించాలి, Pakistan నుంచి ఎట్లా చేయాలి. సో అందుకోసం అని చెప్పి, అంటే వాళ్ళ చరిత్ర అదండి. మొత్తం ఇన్ని శతాబ్దాలు వాళ్ళు చేసింది ఏంటి, ఆసియా ఆఫ్రికా దేశాల్లో కూడా దోచుకుంది ఇదే పద్ధతిలో కదా. సో వాళ్ళకేంటంటే వాళ్ళ అవసరాలు ముఖ్యం. చరిత్రను నేర్పుతున్న పాఠాలే ఇవి. మరి అటువంటప్పుడు ఇవాళ అటు, ఎందుకంటే ఇటీవల ఏప్రిల్లో ఆ అమెరికా వైట్ హౌస్ ప్రతినిధి వచ్చి ఈ ఆసిమ్ మునీర్ని కలిశాడు, షాబాజ్ షరీఫ్ని కలిశాడు.
ఏ విధంగా ఒప్పందం చేసుకొని ఈ మినరల్ అగ్రిమెంట్ చేసుకోవటం కోసం. అది అసలు రహస్యం. ఎందుకు భారత్ని Pakistan ని ఇద్దరు మిత్ర దేశాలే మాకు కావాలని చెప్పి మాట్లాడటంలో అసలు కారణం ఇది. వాళ్ళ వ్యాపార ప్రయోజనాలు దీంట్లో ఇమిడి ఉన్నాయి. మరి ఇప్పటిదాకా ఏంటి అది దానికి ఏం చేస్తుందంటే అమెరికాకి ఇది చేస్తుంది, చైనాని ఇది చేస్తుంది. ఎందుకు అసలు విషయం ఏంటి తెలుసా? ఈ నిక్షేపాలు ఎక్కడున్నాయి ఎక్కువ? ఇవన్నీ బెలూచిస్తాన్లో ఉన్నాయి. ఇప్పటిదాకా ఈ బెలూచీలు కేవలం Pakistan, చైనాలనే శత్రువులుగా చూస్తున్నారు. వాళ్ళు పోరాటం చేస్తున్నారు వాళ్ళకి వ్యతిరేకంగా. కొత్తగా ఇప్పుడు అమెరికా, యూరప్ లాంటి దేశాలు కూడా వాళ్ళ సరసన చేరాయి. ఇంతమందిని ఎదుర్కొని బెలూచీలు పోరాటం చేయాలి. ఇప్పటికే అమెరికా బిఎల్ఏని ఉగ్రవాద సంస్థగా ప్రకటించింది ఎప్పుడు. చూడండి వాళ్ళకున్నటువంటి ఇబ్బందులు ఏంటో నేను చెప్తున్నా. బెలూచీ పోరాటంలో ఇప్పుడు ఈ ఖనిజాలు ఉన్నాయి కాబట్టి రేర్ ఎర్త్ minerals ఉన్నాయి, కాపర్ ఉంది, ఇవన్నీ ఉన్నాయి, గోల్డ్ ఉంది, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మేము Pakistan కి ప్రసన్నం చేసుకుని Pakistan తో దగ్గరయ్యి ఆ మినరల్స్ని ఎక్స్ట్రాక్ట్ చేసుకోవాలనే దీంట్లో ఉన్నాయి తప్పితే బెలూచీలు పోరాటం మంచిదా, స్వాతంత్రం కోసం పోరాడుతున్నారు, వాళ్ళకి అన్యాయం జరుగుతుందనేటువంటి భావన ఈ పాశ్చాత్య దేశాలకు లేదు. అసలు కారణం ఇది. కాబట్టి ఏ పద్ధతుల్లో ఇప్పుడు కొత్తగా మరి దీని నుంచి పాఠాలు నేర్చుకుని బెలూచీలు పోరాడతారో ముందు ముందు రోజులే చెప్పాలి, కాలమే చెప్పాలి. అసలు మొత్తం మీద ఏంటంటే ఇవాళ కారణం ఏంటంటే బెలూచీలకి ప్రపంచం మద్దతు ఇవ్వకపోవటానికి ఒక ప్రధాన కారణం ఏంటంటే Pakistan లో బెలూచీలో ఉన్న ఖనిజాల్ని దొంగిలించాలి, ఖనిజాల్ని తవ్వుకొని వెళ్ళాలనేటువంటి ఆలోచన ఉండబట్టే Pakistan చెప్పినట్టు వింటున్నాయి, బెలూచీలకి మద్దతు ఇవ్వట్లేదు. ఇది అసలు రహస్యం. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.